భవాత్మనః తతో విశ్వద్విక్రామత్ శాసనాసనే అభి ఆయన అర్ఘ్యం సమర్పించండి. యామిషం గిరిశంతహస్తే విమర్శస్తవే శివాం గిరిత్రతాం కురుమా హివంసీహి పురుషం జగత్. ఓం శ్రీ సాయి భవానీ శంకర స్వామినే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం భవద్భవాయ నమః. వామదేవాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. తస్మాద్ విరాడయాయత విరాజో అధిపురుషః సజాతో అత్యరిచ్యతః పశ్చాత్ భూమి మధుపురః శివేన వచసా త్వా గిరిశాచ్ఛ వదామసి యథానః సర్వమిచ్చగదయక్ష్మకం సుమనా అసత్. ఓం శ్రీ సాయి భవానీ శంకర స్వామినే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్వామివారికి ఆచమనీయం సమర్పించండి. మరోసారి మధుపర్కం తర్వాత మధుపర్కం స్నానానికి ముందు మధు వస్త్రం అంటే మధుపర్కం అని అంటే వస్త్రాలు. వాస్తవంగా మధుపర్కం అంటే అదేదో తేనె అనుకునేవాళ్ళు ఇంతకుముందు, కాదు, అది మధుపర్కం అంటే వస్త్రాలు సమర్పించాలి. యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వత, అక్కడ ఒత్తి కానీ పత్తి కానీ లేదా అక్షంతలు కానీ చివరికి. యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ యుద్ధస్య రద్దవి. ఓం శ్రీ సాయి భవానీ శంకర స్వామి నమః. మధుపర్కం సమర్పయామి. వామదేవాయ నమః. సప్తాస్యాసన్ పరిధేయ త్రిసప్త సమిధకృతాః దేవాయజ్ఞం తన్వానాః అవద్ధన్ పురుషం వసుం అధ్యవోచదధివక్త ప్రథమో దైవ్యో విశేష అహీగశ్చ సర్వాన్ జంభయాన్ సర్వాశ్చ యాతు ధాన్యః తీర్థోదకైః కాంచన కుంభ సంస్థైః సువాసితైః దేవ కృపారాసార్ధైః మయార్పితం స్నానావిధిం గృహాణ పాదాబ్జ నిశ్చ్యూత నదీ ప్రవాహ. ఆ విధంగా స్వామివారికి ఒకసారి నమస్కారం చేసుకోండమ్మా. ఇప్పుడు అందరూ కూడా మీరు పుస్తకాలు తెచ్చుకుని ఉంటే దేవి గారు ఎక్కడున్నారు? వేదం మొదలు పెడదాము. వేదం శ్రీ సూక్తం స్టార్ట్ చేద్దాం. రుద్రం నమకం ప్రథమ అనువాకం స్టార్ట్ చేయాలి. రైట్. మీరు ఒక నమస్కారం చేసుకుని ఏం చేస్తారంటే చక్కగా అవన్నీ ఖాళీ చేసుకుని వచ్చేసి మీరు ఇక్కడ కూర్చోండి. దంపతులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు నమ్మకం చదువుతుండగా వీరికి అనుకూలమైనటువంటి పదార్థాలు అక్కడ ఏమేమి ఉంటే ఆ పదార్థాలన్నీ రెడీగా పెట్టండి. ఎక్కువగా జలం పెట్ట.